అంటే అసలు సినిమాలు తగ్గించుకోవాలనేది. ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు ఆవిడ సినిమాలు తీస్తుంది, హిట్ పేరుగా సాగుతున్నారు. ఈ మధ్యలోనే సినిమాలు తీస్తుండగానే కొన్ని విమర్శలు, కొంతమందిపై విమర్శలు కూడా ఎదుర్కొన్నారు, కొన్ని నిందలు కూడా వచ్చాయి. సో అసలు దీనికి కారణం ఏంటంటారు?
నిందలు కాదు, కొన్ని కాంట్రవర్సీస్ వచ్చినాయి. ఆవిడ కొంతమందితో చిన్న ఇబ్బంది, అభిప్రాయ భేదాలు వచ్చినాయి.
ఓకే.
అది పర్టికులర్గా విజయ నిర్మల్తో ఒక చిన్న క్లాష్, విజయ నిర్మల గారితోనూ కృష్ణ గారితో కూడా.
కృష్ణ గారు, నాగేశ్వరరావు గారితో కూడా వచ్చాయని.
నాగేశ్వరరావు గారి మీద కొంచెం నెగిటివ్ మాట్లాడారు ఆవిడ తర్వాత.
ఓకే.
ఆయనతో ఎక్కువ సినిమాలు నటించినప్పటికీ నటిగా తనను ఎప్పుడూ అప్రిషియేట్ చేయలేదు నాగేశ్వరరావు గారు అనేది ఆవిడ కంప్లైంట్. అంటే తనని ఒక నటిగా గుర్తించలేదు ఆయన అనే ఒక ఎలిగేషన్ ఆవిడకి చివరి వరకు ఉండింది. అలాగే కృష్ణ గారు ఆయన అసలు మాట్లాడేవాడు కాదు అనేది ఒక గొడవ. అది కాకుండా 75లో ఒక చిన్న ఇబ్బందికరమైనటువంటి సన్నివేశం జరిగింది వాళ్ళ మధ్య. 75లో ప్రపంచ తెలుగు మహాసభలు జరిగినాయి హైదరాబాద్లోనే, ప్రభుత్వం ఆధ్వర్యంలో, అంటే వెంగళరావు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మండలి వెంకటకృష్ణారావు గారు బాధ్యత తీసుకుని ఆ సభలు నిర్వహించాడు.
ఓకే.
దాంట్లో సినిమా పరిశ్రమ నుంచి చందాలు అడిగాడు ఆయన, మీరు కొంత కంట్రిబ్యూట్ చేయాలి అని.
ఓకే.
అప్పుడు ఇండస్ట్రీ ఏం చేసిందంటే కొన్ని నాటకాలు డిజైన్ చేసి కొన్ని ఊళ్ళల్లో ప్రదర్శించి వాటికి టికెట్లు పెట్టి ఆ డబ్బులు ఆ సభలకు ఇచ్చేటట్టుగా ఒక అరేంజ్మెంట్ చేసుకున్నారు.
ఓకే.
అలా వేసిన నాటకాల్లో తోడికోడళ్ళు అనే నాటకం ఒకటి, అత్తాకోడళ్ళు అనే నాటకం ఒకటి, ఇలా కొన్ని నాటకాలు ఉన్నాయి. అందులో ఈ అత్తాకోడళ్ళు నాటకం కాంచన గారు, వాణిశ్రీ గారు చేసేవారు. అంటే సరస్వతి, లక్ష్మీదేవి వీళ్ళిద్దరూ అత్తాకోడళ్ళు అనుకుంటే ఆవిడ సరస్వతి వేసేది కాంచన గారు, ఈవిడ లక్ష్మీదేవి క్యారెక్టర్. ఈ పాత్రల మధ్య కాన్వర్జేషన్, ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్కలాగా మాట్లాడేవాళ్ళు వాళ్ళు.
ఓకే.
ఈ మాట్లాడే క్రమంలో ఒక ఊళ్ళో ఆ నాటకం ప్రదర్శిస్తూ ఉండగా, ఏంటి లేట్గా వచ్చావు లక్ష్మీదేవి అని అడుగుతుంది ఆవిడ ఈవిడ్ని. అడిగితే అని అయినా హిట్ సినిమాలు ఏమీ లేవు కదా, ఎందుకు లేట్ అయ్యావు నువ్వు అని. అంటే హిట్ సినిమాలు ఏమీ లేవు కానీ పాత దేవదాస్ టికెట్లు దొరక్క ఇబ్బంది పడ్డాను నేను అంటుంది ఈవిడ వాణిశ్రీ. ఈ పాత దేవదాసు సినిమా ప్రస్తావన రావటము, కొత్త దేవదాసు ఖాళీగానే ఉంది కానీ పాత దేవదాసుకి టికెట్లు దొరకట్లేదు అనే ఇంప్రెషన్ వచ్చేలాగా ఆవిడ డైలాగ్ చెప్పింది ఆ నాటకంలో.
ఓకే.
అక్కడ ఆ వేదిక కింద ఆహుతుల్లో కృష్ణ గారు, విజయ నిర్మల వీళ్ళందరూ ఉన్నారు. విజయ నిర్మల డైరెక్ట్ చేసింది ఆ సినిమాని, ఏది దేవదాస్ని, కొత్త దేవదాస్ని.
కొత్త దేవదాసు సినిమా రిలీజ్ అయినప్పుడు దాని మీద వాంటెడ్గానే పాత దేవదాసు నాగేశ్వరరావు గారు రిలీజ్ చేశాడు.
ఓకే.
కంపారిజన్ వచ్చి ఆ సినిమా బాగుంది, ఈ సినిమా బాగాలేదు అని చెప్పి జనాలు అనుకుని ఈ సినిమా ఫ్లాప్ అయింది. అంటే పాత దేవదాసు రిలీజ్ కాకపోతే కంపారిజన్ వచ్చేది కాదు, ఈ సినిమా చూసేవాళ్ళు జనాలు.
ఎస్.
ఎప్పుడైతే పాత సినిమా రిలీజ్ అయిందో కంపారిజన్ వచ్చి సినిమాని పక్కకి పెట్టేశారు. ఆ చిరాకులో ఉన్నారు వాళ్ళు, కృష్ణా విజయ నిర్మల. ఆ చిరాకులో ఉండగా వేదిక మీద నుంచి ఈ డైలాగ్ వేసింది ఆవిడ, వాణిశ్రీ. కొత్త దేవదాస్ ఖాళీగానే ఉంది కానీ పాత దేవదాస్ టికెట్లు దొరకడం చాలా ఇబ్బందిగా ఉంది, అందుకని ఆలస్యమైంది నాకు అని సరస్వతి క్యారెక్టర్కి లక్ష్మీదేవి చెప్తుంది అన్నమాట
క్యారెక్టర్లో ఉండి ఆవిడ వేసిన డైలాగ్ వల్ల ఇది కాంట్రవర్సీ అయిందంట.
డైలాగ్. ఇది వీళ్ళు హర్ట్ అయ్యారు, గాయపడ్డారు. ఇదేంటి మన సినిమా మీద సెటైర్లు వేస్తున్నారు వీళ్ళు వేదిక మీద నుంచి అని హర్ట్ అయ్యి వాణిశ్రీని కొంతకాలం మనం అవాయిడ్ చేయటం మంచిది అని ఒక అభిప్రాయానికి వచ్చారు వీళ్ళు. అది గొడవ. తర్వాత కొన్ని సినిమాలు అంటే ఇదంతా ఎంత 2 ఏళ్ళు ఉంది ఈ గొడవ నడిచాయి.
2 ఇయర్స్ వరకు ఇవన్నీ నడిచాయండి.
ఆ తర్వాత ఇవన్నీ మర్చిపోయారు, మళ్ళీ కలిసి పనిచేశారు. చీకటి వెలుగులు సినిమాలో ప్రకాష్ రావు గారి డైరెక్షన్లో ఆవిడ యాక్ట్ చేసింది కృష్ణ గారి పక్కన. ఆ తర్వాత కూడా నటించారు వాళ్ళు కలిసి. అయితే అబ్బాయి గారు అని ఒక సినిమా తర్వాత వెంకటేష్ చేశాడు. అది ఒక హిందీ రీమేక్. అది కృష్ణ గారితో చేయాలనుకున్నారు ఒక టైంలో. వాళ్ళ కాంపౌండ్లోకి వెళ్ళినప్పుడు ఆ మదర్ క్యారెక్టర్ వాణిశ్రీ చేస్తే అలా ఉంటుందని చర్చ వచ్చింది. ఆవిడ చేయనని చేస్తానని అదొక గందరగోళం నడిచింది.
ఓకే.
అయితే విజయ నిర్మల గారికి మాత్రం ఆ పెయిన్ అలా ఉండిపోయింది. కృష్ణ గారు మాత్రం మర్చిపోయాడు. మర్చిపోయి తర్వాత ఆవిడతో కలిసి ట్రావెల్ అయ్యాడు, 2-3 సినిమాలు చేశాడు. ఇల్లు ఇల్లాలు లాంటి పెద్ద హిట్స్ ఉన్నాయి వాళ్ళ కాంబినేషన్లో, వాణిశ్రీ కృష్ణ కాంబినేషన్లో.
ఎస్.
అయినప్పటికీ కృష్ణ గారు హీరోయిన్స్తో మాట్లాడు, సెట్లో మూడీగా ఉంటాడు అనేది ఒక కంప్లైంట్ ఉంది ఆవిడికి, వాణిశ్రీకి. నాగేశ్వరరావు గారేమో అసలు గుర్తించడు అనేది కంప్లైంట్, ఈయనేమో పట్టించుకోడు అనేది కంప్లైంట్. ఇలా ఆవిడ జీవితం అదొక చిన్న కాంట్రవర్సీ అంతే.
ఎస్.
ఆ 75 తెలుగు మహాసభలు అంతే అంతే, అంతకుమించి ఆవిడ లైఫ్లో పెద్ద గొడవలు ఏం లేవు.
ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా కాంట్రవర్సీగా అయ్యాయి ఆ రోజుల్లో.
అయితే ఒక్కసారి మాత్రం ఆవిడ ఎదురులేని మనిషి సినిమాలో యాక్ట్ చేసేటప్పుడు అందులో కృష్ణ ముకుంద మురారే అని ఒక పాట ఉంది, రామారావు గారి కాంబినేషన్లో పాట అది. అందులో మూమెంట్స్ చాలా వల్గర్గా ఉన్నాయి అనేది ఆవిడ ఫీల్ అయింది.
ఓకే.
ఫీల్ అయ్యి వెళ్ళి ఆయనతో చెప్పింది, అన్నగారు డ్యాన్స్ మూమెంట్స్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి, రిహార్సల్స్ వేయించారు, ఇందాక చూశాను, బాగాలేదు, మీరు ఒకసారి పిలిచి డైరెక్టర్ని మందలించండి అని చెప్పింది ఆవిడ. చెబితే ఆయన చాలా కన్వీనియంట్గా, లేదమ్మా ఇది ఈ జనరేషన్ టేస్ట్ అంటున్నారు వాళ్ళు, నేను ఈ జనరేషన్ కాదు, అది ఆ టేస్ట్ అవునో కాదో అని చెప్పే పరిస్థితుల్లో నేను లేను.
ఓకే.
కాబట్టి డబ్బులు పెట్టేది వాళ్ళు, సినిమా తీసేది వాళ్ళు, కాబట్టి వాళ్ళు చెప్పినట్టు చేయటమే, లేదంటే మానేసి వెళ్ళిపోవటమే. రెండే మార్గాలు. చేయదలుచుకుంటే వాళ్ళు చెప్పినట్టు చేయటం, లేదంటే వదిలేసి వెళ్ళిపోవటం. కాబట్టి నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది, మీ చేతుల్లో కాదు నా చేతుల్లోనూ ఉంది. నేనైతే కొంతకాలం కొనసాగుదాం అనుకుంటున్నాను, ఇంకో 5-6 ఏళ్ళు ఉంటానేమో ఇక్కడ ఉంటే మహా నేను. ఆ తర్వాత ఎలాగూ నేను వెళ్ళిపోతాను. కాబట్టి మీరు మీ భవిష్యత్తు ఏంటనేది నిర్ణయించుకోండి. సినిమాలు చేయాలనుకుంటే ఇలాంటివే ఉండొచ్చు, ఇవే ఉంటాయి. దీనికి ఫిక్స్ అయ్యి సినిమాలు చేయండి, లేదంటే వెళ్ళిపోవడానికి ఏమిటి అనేది ప్లాన్ చేసుకోండి.